సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గ వ్యాప్తంగా ఎమ్మెల్సీ కవిత అరెస్టును నిరసిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దిష్టిబొమ్మకు శవయాత్ర నిర్వహించారు. కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. హుజూర్నగర్ పట్టణంలో ఇందిరా చౌక్ వద్ద బీఆర్ఎస్ శ్రేణులు భారీగా పాల్గొని మోడీ హఠావో దేశ్ కి బచావో అంటూ నినాదాలు చేస్తూ అక్రమంగా ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ రోడ్డుపై ధర్నా కార్యక్రమం నిర్వహించారు. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గ వ్యాప్తంగా ఎమ్మెల్సీ కవిత అరెస్టును నిరసిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిష్టిబొమ్మకు శవయాత్ర నిర్వహించి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. హుజూర్నగర్ పట్టణంలో ఇందిరా చౌక్ వద్ద బీఆర్ఎస్ శ్రేణులు భారీగా పాల్గొని మోడీ హఠావో దేశ్ కి బచావో అంటూ నినాదాలు చేస్తూ అక్రమంగా ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేయడానికి నిరసిస్తూ రోడ్డుపై ధర్నా కార్యక్రమం నిర్వహించారు. congress bjp చీకటి ఒప్పందాల్లో భాగంగానే ఎమ్మెల్సీ కవిత అరెస్టు జరిగిందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పలువురు పాల్గొనడం జరిగింది.
అయిపోయినాయి సార్. అయిపోయింది.